Welcome to First Guru TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తే అంటే విద్యాదాత అయినటువంటి saraswati దేవిని కనుక మీరు ఈ విధంగా పూజించినట్లయితే మీరు జీవితంలో విజయాలు కూడా సాధిస్తారు. ఇది మనకు పెద్దలు గురువులు చెప్పినటువంటి విషయాలే. అయితే వేసవి సెలవులు ఎంతో దూరంలో లేవు, మనందరికి కూడా వేసవి సెలవులు వస్తున్నాయి. పిల్లలు వెంటనే సాధన పైన కూడా ఎక్కువగా శ్రద్ధ చూపుతూ ఉంటారు. ఎక్కువగా మార్కులు రావాలంటే, అలాగే రావాలన్నా టాప్ లిస్ట్లో మీరు ఉండాలన్నా కానీ తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కొన్ని కారణాలు అయితే ఉంటాయి. టాప్ లిస్ట్లోకి రావాలి, ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలంటే కొంతమంది విద్యార్థులు విరామం లేకుండా కూడా ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. అయితే అలాంటి వారికి చదువుతో పాటుగా ఆ saraswati దేవి అనుగ్రహం అంటే ఆ భగవంతుని అనుగ్రహం కూడా తప్పనిసరిగా ఉండాలి. లేకపోతే మనం ఎంత కష్టపడి చదివినా దానికి ప్రతిఫలం అయితే ఉండదు. అందుకు కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో విద్యాదాయినే అని చెప్పుకునేటువంటి saraswati దేవిని పూజించడం వల్ల పిల్లలు కూడా మంచి మార్కులతో చదువుల పైన కూడా ఏకాగ్రత పెంచుకోవచ్చు. దాంతోపాటుగా saraswati దేవిని ఎలా పూజించాలి, విద్యా దేవతను ఎలా పూజిస్తే మనకు ఎప్పుడు పూజించాలి అనేది కూడా, ఎలా పూజించాలి, ఎప్పుడు పూజించాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి ప్రతి ఒక్క విద్యార్థి కూడా. అలాగే పేరెంట్స్ కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. విద్యార్థులు అంటే saraswati దేవిని ఒక పద్ధతిలో పూజించాలి. అంటే విద్యార్థులు ఎవరైనా సరే saraswati దేవి అనుగ్రహంతో జీవితంలో విజయం సాధిస్తారు అనేది మనందరికి తెలిసినప్పుడు కూడా ఆమెని saraswati దేవి పూజను అంటే ఏ విధంగా పూజించాలి, ఈ మనకు 2024 సంవత్సరంలో ఏ సమయంలో ఏ తేదీన saraswati దేవిని పూజిస్తే మనకు మంచి ఫలితాలు కూడా అంటే saraswati దేవి అనుగ్రహం కూడా లభిస్తుంది అనేది కనుక మనం చూసినట్లయితే ఈ ఫిబ్రవరి 14వ తేదీన 2024 సంవత్సరంలో ఈ అమ్మవారిని పూజించాలి. ఫిబ్రవరి 14 అంటే మనకు 13వ తేదీ నుండి కూడా ఫిబ్రవరి 13వ తేదీ మధ్యాహ్నం 2:41 నుండి ప్రారంభమై ఫిబ్రవరి 14వ తేదీన మధ్యాహ్నం 12:09 వరకు కూడా ఇక్కడ saraswati దేవిని పూజించాలి. ఫిబ్రవరి 14 ఆ రోజు ఏంటంటే ఉదయ తిథి రోజున పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఈ రోజున మీరు saraswati దేవిని సరిగ్గా పూజించాలి. అలాగే ఆమె యొక్క దీవెనలు కూడా మీరు పొందుతారు. saraswati దేవి అవగాహన అంటే ఆవాహన, saraswatiని ఆవాహన చేసుకోవడం. ఆవాహన అంటే ఆమెను మనం భక్తితో కొలిచినప్పుడు ఆమె మన యందు దయతో మనల్ని అనుగ్రహించాలి అనేసి కూడా కోరుకోవడం అనమాట. ఆవాహన చేసుకోవడం అంటే అమ్మవారిని మనం పూజకు ఆహ్వానించడం. రండి తల్లి, మేము మిమ్మల్ని పూజిస్తున్నాం, మీరు వచ్చి మా పూజలు అందుకోండి అన్నట్టుగా కూడా చేయడం అనమాట. ఈ పవిత్రమైనటువంటి రోజున మనం నేర్చుకునేందుకు లేదా జ్ఞానాన్ని పొందేందుకు చాలామంది విద్యార్థులే కాదు, ఎవరైనా సరే saraswati దేవి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. భక్తులందరూ కూడా saraswati దేవి దగ్గర నుండి మనం జ్ఞానాన్ని కూడా పొందాలి. saraswati దేవిని మనం ఆహ్వానించాం. మనం చేసేటువంటి పూజకి ఆమె ముఖ్య అతిథిగా saraswati దేవే కాబట్టి, చదువులకి జ్ఞానానికి ఆమె కాబట్టి ఆమెను మనం ఆహ్వానిస్తాం. saraswati దేవిని ఆరాధించడం వల్ల మనకు సమృద్ధిగా జ్ఞానం అనేది కూడా లభిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని మనం అందరం కూడా నమ్ముతూ ఉంటాం. saraswati దేవి పూజ రోజున అనేక మంది, అనేక విద్యా సంస్థలు కూడా saraswati దేవి పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజున విద్య మరియు అభ్యాసానికి చాలా అనుకూలమైనటువంటి రోజుగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇటువంటి సందర్భంలో saraswati దేవి అనుగ్రహానికి అలాగే ఆమె యొక్క విగ్రహానికి భక్తులు పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రోజున saraswati దేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల పురోగాభివృద్ధి కూడా, అంటే మనం అభివృద్ధి చెందడానికి ఒక మార్గం అయితే సుగమం అవుతుంటే, అంటే ఈజీగా ఒక మార్గం అయితే మనకు ఉంటుందనేసి కూడా చాలా మంది భక్తులు నమ్ముతూ ఉంటారు. saraswati దేవిని పూజించే విధానం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫిబ్రవరి 14వ తేదీన ఉదయం సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేయాలి. ప్రార్థనా స్థలాన్ని అంటే పూజ గదికి ఆ స్థలాన్ని కూడా మనం శుభ్రం చేసుకోవాలి. గంగా జలంతో శుద్ధి చేయడమే చాలా మంచిది. అంటే మనకు గంగా జలం అంటే సమీప ప్రాంతంలో ఉన్న వాళ్ళు, లేదా మీరు డైరెక్ట్గా మనం వాడేటువంటి వాటర్ కాకుండా స్వచ్ఛమైనటువంటి వాటర్ని వాడాలని దాని అర్థం. saraswati దేవి అంటే saraswati తల్లి విగ్రహం లేదా ఫోటోను కూడా ప్రతిష్ఠించి saraswati దేవి ముందు ధ్యానం చేయడం కానీ, ఆమె ముందు ధూపం వెలిగించడం కానీ, లేదా పూజ ఆసనం పైన కూడా కూర్చొని, అంటే మనకు పూజ ఆసనం అంటే మనం ఒక కాళ్ళతో సెటరైట్గా కూర్చొని అలాగే పూజ ఆసనం అంటూ ఉంటారు. దాన్ని తల్లిని, saraswati దేవి తల్లిని మనస్ఫూర్తిగా పూజించాలి. ఆసనం లేని పూజ శూన్యంగా పరిగణించబడుతుంది. అలాగే saraswati దేవి తల్లికి తిలకం మరియు పూలమాలను కూడా సమర్పించాలి. saraswati మాతకి స్వీట్లు మరియు పండ్లను కూడా మొదలైనటువంటి కూడా మనం సమర్పించాలి. మీ శుద్ధి అంటే మన యొక్క మనసు అనేది ఏదైతే ఉంటుందో అది శుద్ధిగా ఉండాలి. saraswati దేవి మంత్రాన్ని కూడా పఠించండి. అలాగే హారతి పూజను కూడా ముగిస్తారు. మంత్రాన్ని పఠించిన తర్వాత ఆమెకి హారతిని సమర్పించి పూజను ముగిస్తారు. విద్యాదాయైనటువంటి saraswati దేవిని పూజకు సరైన సమయంలో మాత్రమే చేయాలి. saraswati దేవి యొక్క మంత్రాన్ని కూడా మీరు పఠించాలి. అప్పుడే మనకు ఆ అమ్మవారి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంటుంది. ఇక ఇక్కడ కొన్ని మంత్రాలు కూడా ఉంటాయి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఓం ఐం సరస్వత్యై నమః అనేసి ఒక మంత్రం కూడా ఉంటాయి. ఓం ఐం saraswati ఐం నమః అనే మంత్రాన్ని కూడా పఠించండి. పిల్లలందరూ కూడా ఆమె యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. విద్యాదాయైనటువంటి saraswati దేవి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంటుంది. అలాగే మనకు జ్ఞానం కూడా ప్రసాదిస్తుంది ఆ తల్లి. దీనివల్ల మనం ఏదైతే పనులు చేస్తూ ఉంటామో ఆ పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. అలాగే మనం విద్యారంగంలో అపారమైనటువంటి విజయాన్ని కూడా మనం సాధిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున తప్పనిసరిగా ఈ విధంగా పూజలు చేసుకున్నట్టు అమ్మవారిని అనుగ్రహం పొంది మీకు మీ జీవితంలో మంచి జ్ఞానాన్ని, మంచి విజయాన్ని కూడా అందుకోవడానికి ఈ విధంగా మీరు పూజ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. వారికి కూడా జ్ఞానాన్ని ప్రసాదించిన వారు అవుతాం కాబట్టి తప్పనిసరిగా మన బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.